Nijam న్యూస్ కి స్వాగతం. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రానికి వచ్చే రోగులను ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని జిల్లా కలెక్టర్ విజయేంద్రి బోయి మిడ్జిల్ ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం వైద్యాధికారిని ఆదేశించారు. బుధవారం ఆమె మిడ్జిల్ పిహెచ్సిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. పిహెచ్సిలో మందులు, ఆసుపత్రి ద్వారా అందిస్తున్నటువంటి సేవలను పరిశీలించారు. అంతేకాక చికిత్స కోసం పిహెచ్సికి వచ్చినటువంటి రోగులతో మాట్లాడారు. ఏ సమస్యతో వచ్చారని, పరీక్షలు నిర్వహించారా, మందులు ఇచ్చారా అని అడిగారు. అనంతరం పిహెచ్సి వైద్యాధికారి డాక్టర్ శివకాంత్ తోటి మాట్లాడుతూ ఇటీవల కురిసినటువంటి భారీ వర్షానికి పిహెచ్సిలోకి నీరు రాగా ఆ నీటిని వెంటనే తీయించాలని, రోగులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని ఆదేశించారు. పిహెచ్సి రెనోవేషన్ పనులు మార్చిలో నిలిచిపోయాయని, ఆ పనులను కూడా పూర్తి చేయించాలని కోరగా పరిశీలించి తగు చర్యలు తీసుకుంటామని కలెక్టర్ తెలిపారు. ఆసుపత్రికి ఎలాంటి కేసులు వస్తున్నాయని కలెక్టర్ ఆరా తీశారు. బుధవారం ఎన్ని ఫీవర్ కేసులు వచ్చాయని అడగ్గా పదిహేను వరకు వచ్చాయని డాక్టర్ చెప్పారు. డెంగీ జ్వరాల వివరాలు అడిగినప్పుడు ఆగస్టు నెలలో ఎలాంటి కేసులు నమోదు కాలేదని, సెప్టెంబర్లో ఒక కేసు వచ్చినట్లుగా వైద్యాధికారి జిల్లా కలెక్టర్ కు వివరించారు. మేలో తప్ప చికెన్ గునియా కేసులు నమోదు కాలేదని, బుధవారం జిల్లా కలెక్టర్ పిహెచ్సికి వచ్చే సమయానికి నూట పదిహేను మంది అవుట్ పేషెంట్లు రాగా సరాసరిన ప్రతిరోజు నూట పది మంది వస్తున్నారని తెలిపారు. ఇక వర్షాలు తగ్గిన తర్వాత ఫీవర్ కేసులు, జీఈ వంటివి పెరిగాయా అని జిల్లా కలెక్టర్ అడిగారు. అనంతరం జిల్లా కలెక్టర్ మిడ్జిల్ కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని కూడా ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాల వెనుక ఉన్నటువంటి మురికి కాలువల నుండి నీరు పోవటం లేదని, ఇబ్బంది ఉందని, మిషన్ భగీరథ పైప్ లైన్ల లీకేజీ అవుతుందని, వర్షం వచ్చినప్పుడు కూడా పాఠశాల మైదానంలోకి నీరు వస్తుందని మొరా వేయించారని కేజీబీవీ ప్రిన్సిపల్ కవిత జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్లగా తక్షణమే డ్రైన్ల పనిని పూర్తి చేయించాల్సిందిగా అసిస్టెంట్ ఇంజనీర్ను ఆదేశించారు. అలాగే మిషన్ భగీరథ పైప్ లైన్ లీకేజీని తక్షణమే అరికట్టాలని అన్నారు. వర్షపు నీరు పాఠశాల ఆవరణలోకి రాకుండా తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. అమ్మ ఆదర్శ పాఠశాల పనులు త్వరగా పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. జిల్లా కలెక్టర్ పాఠశాల ఆవరణను, డెటర్మేటర్ని పరిశీలించారు. అలాగే డార్మెటరీని పరిశీలించి వాటిని శుభ్రంగా ఉంచుకోవాలని ఆదేశించారు. త్రాగునీరు, విద్యుత్తు, ఫ్లోరింగ్ ను పరిశీలించారు. కాగా సంపు నిర్మాణంలో ఉండగా త్వరితగతిన పనులు పూర్తి చేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. అలాగే త్రాగునీటి ఆర్ఓ ప్లాంట్లు సైతం పూర్తి చేసి ఉపయోగంలోకి తీసుకుని రావాలని చెప్పారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పాఠశాల విద్యార్థినులతో కలిసి భోజనం చేశారు.
ఒకరిని నేను రేపు ఎల్లుండి అరేంజ్ చేస్తామన్నారు. యాంటీబయాటిక్స్ అన్నీ ఉన్నాయి మేడం.
ఇప్పుడు ఫీవర్ ప్రొఫైల్ ఏంటి? One week.
ఇక్కడైతే లాస్ట్ జూలైలో ఒక డెంగ్యూ కేసు వచ్చింది మేడం. నిన్న ఒక డెంగ్యూ డెంగ్యూ కేసు వచ్చింది, సెప్టెంబర్ ఫస్ట్ ఫస్ట్ వచ్చింది.
అచ్చా, నిన్న ఫస్ట్కి ఒకటండి. ఎక్కడి నుంచి?
ఆ ఫామ్లో ఉండే అతను నార్త్ ఇండియన్ మేడం. ఆయన అక్కడ కూడా ఏం సోర్సెస్ లేవు కానీ ఒక సోర్స్ కనిపించింది, క్లియర్ చేసినాం మేడం. బట్ ఆయన బయటకు కూడా పోయి వస్తుంటాడు. బాగా వీక్నెస్ బాగా ఉంది, నడవలేక.
ఎన్ని ఉన్నారు?
తీసుకోండి. తొమ్మిది ఉంది.
ఎంత ఉంది బ్లడ్?
Nine ఇక్కడ రాసి ఉంది madam, iron injection nine point nine point zero madam. So ఈరోజు స్టార్ట్ చేసాం.
ఇప్పుడు ఇది ఐదా ఐదు డోస్లా?
ఫస్ట్ డోస్ మేడం ఇది. ఫైవ్
ఏమైంది బాబుకా? మీకా? మీకేంటి ఏజ్ జ్వరం వస్తుందా?
త్రీ డేస్ అబో అయితే ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉంటారు. వాళ్ళకి శాంపుల్స్ ఖచ్చితంగా పంపిస్తాం. నార్మల్ ఫీవర్స్
ఇప్పుడు లాస్ట్ త్రీ ఫోర్ డేస్లో ఏమైనా పెరగడం అలాంటివి ఏమైనా నోటీస్ చేశారా?
ఏం లేదు, ఏం పెరగలేదు, ఏం పెరగలేదు.
ఫీవర్ కేసులు కానీ లేకపోతే ఇట్లా మన జీ కేసులు కానీ.
సేమ్ స్టేబుల్ ఉంది, స్టేబుల్ ఉంది. జీ కేసులు కూడా స్టేబుల్ ఉందండి, ఇంక్రీజ్.